హాయ్ అండి, welcome to my channel Antarvedi ammayi. మా ఇంటి దగ్గర వర్షాలు వస్తే మొత్తం మునిగిపోతుందని చెప్పాను కదా, గుర్తుందా? వర్షాలు రావడం వల్ల మొక్కలు కూడా చనిపోతాయని చెప్పాను. అసలు మా ఇంటి దగ్గర వర్షాలు గట్టిగా వస్తే ఎలా మునిగిపోతాయో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. దీపావళి రోజైతే మంచిగా ముగ్గులైతే పెట్టుకున్నాం. మా వాకలు చక్కగా ముగ్గులు పెట్టుకోవడానికి వీలుకైతే ఉంది. కానీ నిన్న మార్నింగ్ లేచేసరికి ఫుల్గా గట్టిగా వర్షం రావడం వల్ల మొత్తం అంతా కూడా వాటర్ అంతా చేరిపోయి మొక్కల మొదటంతా కూడా నీళ్ళైతే చేరిపోయాయి అనమాట. మా ఇంటి చుట్టూరు చూసారా ఎంత వాటర్ స్టోర్ అయిపోయిందో. ఎవ్రీ ఇయర్ మాకైతే ఇలానే ఉంటుంది గట్టిగా వర్షాలు కనుక పడితే. మామూలుగా చిన్న చిన్న వర్షాలు అయితే పర్వాలేదనుకోండి. మా ఇంటి దగ్గరనే కాదు, మా కేశవదాసుపాలెంలో కానీ అంతర్వేదిలో కానీ మాక్సిమం ఇలా చూడటానికి చాలా చోట్ల వాటర్ అయితే స్టోర్ అయిపోయి ఉంటుందన్నమాట. ఆ వాటర్ కూడా ఒక 1 వీక్ వరకు అయితే చాలా ఇబ్బంది అయితే పెట్టేస్తుంది. అందుకే మీ మొక్కలు మాక్సిమం పైనే పెంచడానికి ట్రై చేస్తూ ఉంటాం. కింద పెంచే మొక్కలు అయితే మాత్రం మాక్సిమం ఇలా వాటర్కి చనిపోతూ ఉంటాయి.